అండి. ఇక్కడ dharmapuri శివారులో పోచంపంపు ఏరియాలో రైతులు, ఇక్కడ ఉన్నటువంటి రైతులు ప్రజలు నిన్న ఉన్నతాధికారులకు ఫోన్ చే ఫోన్ చేశారంట. చిరుతపులి సంచరిస్తున్నట్లు వారు చూసినట్టు ఉన్నతాధికారులకు ఫోన్ చేస్తే ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మేము ఇప్పుడు ఇవాళ ఉదయం ఈ మోకా మీదకి వచ్చి చూడగా దాని పగ్మార్క్స్, దాని ఖాళీ వేళ్ళ ముద్రల్ని మేము మెజర్మెంట్ తీసుకున్నాం. మేము ఇప్పుడు తీసుకొని మేము ఇది చిరుతపులిగా మేము భావిస్తున్నాము. సో ఇక్కడ రైతులు, ప్రజలు, చుట్టుపక్కల ఊరు dharmapuri, నాగారం, కమలాపూర్, రామాయపల్లె ప్రజలు దయచేసి అప్రమత్తంగా ఉండగలరు. ఎవరు వెళ్ళినా కూడా పొలం పనులకు వచ్చేవాళ్ళు గుంపులుగానే ఇక్కడ పనిచేయాల్సిందిగా మేము వారిని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఒకవేళ మీరేమన్నా అలాంటి జంతువును చూసినా కూడా మీరు దానిపైకి దాడి చేయకండి. వాటంతట అదే వెళ్ళిపోతుంది. ఎవరైనా గుంపులుగా వెళ్ళండి. సాయంత్రం నాలుగు లోపల మీ పొలం పనులు కానీ ఇతరత్ర పనులు చూసుకొని వెళ్ళవలసిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము మీకు ఏమన్నా ఇలాంటి చిరుతపులి కానీ ఇంకా వేరే ఏమన్నా లాంటి జంతువులు లాంటి ఏమన్నా మీకు కనిపించినా కూడా మేము ఇక్కడ గస్తీ కాస్తూనే ఉంటాం. దయచేసి మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి సమాచారం ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాం. మేము.